Prasad గారు, ఇప్పుడు లేటెస్ట్గా జరుగుతున్న వివిధ సర్వేల్లో ఏపీ రాజకీయాలకు సంబంధించి జగన్ గ్రాఫ్ బాగా పెరుగుతోంది, ఎందుకంటే ప్రతిపక్ష పాత్ర ఆయన బాగా పోషిస్తున్నారు, జనసేన గ్రాఫ్ తగ్గుతోంది అనేది వివిధ సర్వేలు చెబుతున్నాయి. మీ విశ్లేషణ ఏంటి దీని మీద ఒక టీడీపీ నాయకుడిగా?
సార్, ఇప్పుడు ఈ 1 ఇయర్లో మేము జనరల్గా సూపర్ 6లో ఇచ్చినవన్నీ అమలు చేసుకుంటూ వస్తున్నాం. లాస్ట్ రేపు బస్సు కూడా, మహిళల బస్సు కూడా ఆగస్టు 15 నుంచి ఇస్తున్నాం, free bus కూడా.
Free bus,
అమ్మకు వందనం ఆల్రెడీ ఇచ్చేసాం. ఈ పెన్షన్లు మేము ఒక్కసారి పెంచింది 3 నెలలకి ఫస్ట్ సారి ఇచ్చేసాం.
తల్లికి వందనం ఫస్ట్ ఇయర్ లేదు, సెకండ్ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది.
తల్లికి సెకండ్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసాం. అంటే అక్కడ ఫైనాన్షియల్ పరిస్థితిని బట్టి ఎప్పటికప్పుడు ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్తున్నారు ఈ ఆర్థిక పరిస్థితులు ఎట్లా ఉన్నాయని. కేంద్రం ద్వారా మంచిగా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ తీసుకుంటూ ఇటు అమరావతిని పరిగెత్తిస్తున్నారు, పోలవరం పరిగెత్తుతుంది, సంక్షేమ కార్యక్రమాలు కూడా ఉన్నంతలోనే ది బెస్ట్గా ఇస్తున్నారు, అవన్నీ చెప్తున్నారు. ఇక సర్వేలు అంటారా, ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన సర్వేల్లో వైసీపీ ఉందని వస్తుంది, మాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వస్తుంది.
కేకే సర్వేనే మీ గతంలో మీ టీడీపీ వస్తుందని చెప్పింది కేకే సర్వేనే జనసేన గ్రాఫ్ తగ్గుతోంది అనేది కదా.
అదే వాళ్ళు అంటే సర్వేలు నానా రకాలుగా వస్తున్నాయి కానీ
వైసీపీ రాయలసీమలో దూసుకుపోతోంది.
అయితే కొంత వాళ్ళకి ఏంటంటే ప్రజల్లో ఒక రకమైనది ఉందండి, మేము గమనించాం. సంక్షేమ పథకాలు అప్పులు తెచ్చైన సంక్షేమ పథకాలు ఇవ్వాలనేది ప్రజలకు ఉంది, ఇస్తామని.
మీరు చెప్పారు కదా ఇస్తామని.
అందుకని మేము కూడా రాబోయే రోజుల్లో డెఫినెట్గా వాళ్ళకి ఏమి హామీలు ఇచ్చామో అవన్నీ కూడా ఇక నుంచి ఫుల్ఫిల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఫస్ట్ ఇయర్ కొంత చేసుకొచ్చాము, నెక్స్ట్ ఇయర్ ఇంకా బెస్ట్గా చేస్తాం. దానికి ఇంకా వాళ్ళకి ఇప్పుడు చాలా ఉంది, P4 ఉంది. P4 మేము పెట్టింది కాదు, పబ్లిక్ పార్ట్నర్షిప్ తోటి అనేక కుటుంబాలను, పేద కుటుంబాలను పైకి తీసుకొచ్చేది జిల్లాల వారీగా పెద్ద ఎత్తున జరుగుతుంది, ఒక యజ్ఞంలాగా జరుగుతుంది అది. దాంతో ప్రజల్లో మార్పు రావాలని కోరుకుంటున్నాం మేము. అంటే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళని కొంతమంది ఉన్నత కుటుంబాలు తీసుకొని పైకి తీసుకొస్తే ఆటోమేటిక్గా ప్రజల్లో ఒక రెవల్యూషన్ వస్తుంది. ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ ఒక పక్క ఉన్నా కూడా పేదవాళ్ళని పైకి తీసుకొచ్చే కార్యక్రమం అనేది అది పెద్ద మహాయజ్ఞంగా జరుగుతుంది. దాంతోటే చంద్రబాబు నాయుడు గారు పేదరికాన్ని పోగొట్టొచ్చు అనే ఒక ఆలోచనతో చేస్తున్నారు. అది బాగా సక్సెస్ అవుతుంది కూడా ఈరోజు. కాబట్టి కొంత గ్రాఫు అంటే మొన్న ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలు కూడా చెప్పారు, గ్రాఫ్ ఇదవుతుంది, మీరంతా కూడా ప్రజలతో ఉండాలా, నిత్యం తగ్గుతుంది అనే ఆలోచన కొంత ప్రభుత్వంలో కూడా ఉంది.
ఏంటి గ్రాఫ్ తగ్గుతోందని చెప్పారా? ఓకే.
అయితే దానికి దేనికి గ్రాఫ్ తగ్గుతుందంటే సంక్షేమ పథకాల మీదనే వచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తెచ్చి అధికారంలోకి వచ్చిన కాడ నుంచి అప్పులు తీసుకొచ్చి మొత్తం వాళ్ళకి వేశాడు. అప్పులు తీసుకొచ్చి వేసిందంటే పూర్తిగా వేయలేదు. 11 లక్షల కోట్లు తెచ్చి 2,70,000 కోట్లే ప్రజలకు ఇచ్చింది. మిగతా అంతా ఎటు పోయినాయో అర్థం కావట్లా. కాబట్టి అట్లా కాకుండా ఆర్థికంగా బాగా డెవలప్మెంట్ చేసిన తర్వాత రాబోయే రోజుల్లో ప్రతి ఆర్థిక డెవలప్మెంట్ కూడా పేద ప్రజలకే చెందుతుంది. తెలుగుదేశం పార్టీ అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళు. ఈ దేశంలో సంక్షేమం ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ. కాబట్టి ప్రజలకు సంక్షేమం ఇవ్వాలనేది మొన్న రైతు భరోసా కూడా వేసినాము.
కేంద్రం ద్వారా వచ్చేది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు కలిపి కూడా ఇచ్చింది.
మీ గ్రాఫ్ తగ్గుతుందంటే వైసీపీది పెరుగుతుందని.
వైసీపీ ప్రతిపక్ష పాత్ర పోషించాలి కదండి. చూసాం వారి వాళ్ళ 2-3 పర్యటనలు వారి చూసాం ఏ రకంగా జరుగుతున్నాయి.
జనం తండోపతండాలుగా వచ్చారంట కదా.
జనం వస్తున్నారు, మాస్ అట్రాక్షన్ ఉంటుందండి, లీడర్కి మాస్ అట్రాక్షన్ ఉంటుంది, వస్తుంది. కానీ దీన్ని ఉపయోగించుకోవాలి కదా దాన్ని ఇష్టానుసారంగా అప్రజాస్వామికంగా. ఇప్పుడు వెనకట నిబంధనలు పెట్టి ఇప్పుడు మీరు అసలు ఏ నాయకుడిని ఎక్కడి నుంచి ఇంట్లో నుంచి కదలనీలే, కానీ వాళ్ళ ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది. మినిమం కొంతమంది ఇప్పుడు మీరు ఒక మార్కెట్ యార్డ్కి పోతారు, కొంతమంది పోయి చూసిరండి నన్ను, కొన్ని 40,000 మందిని తీసుకుపోయి పొగాకంతా ఆగమాగం చేశారు. రైతులను అది కూడా చూడాలి కదండి, లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఎవరు చూడాలి ఇదంతా. కాబట్టి సరే ప్రతిపక్ష పాత్ర ఏ విధంగా పోషిస్తో కూడా ప్రజలు చూస్తున్నారు. కానీ ప్రజలకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎడ్యుకేట్ చేస్తున్నారు. ఎవరైతే బాగుంటారో మీరు చూజ్ చేసుకోండి, ఏ ప్రభుత్వం అయితే బాగుంటుందో చూజ్ చేసుకోండి అని ఇప్పటి నుంచే కౌన్సిలింగ్ చేస్తున్నారు ప్రజల్ని మీరు. ఎందుకంటే ఒక అమ్మాయిని ఇంట్లో పెళ్ళికి తీసుకురావాలంటే 4 తరాలు చూస్తారు. అట్లాంటిది ఒక రాజకీయ నాయకుడు ఈ రాష్ట్ర వ్యవస్థను పరిపాలించాలంటే ఎట్లా పడితే అట్లా తీసుకుంటే ఈ రకమైన పరిస్థితి. మీరు చూసుకోండి, మీరు అనుభవం ఉన్న నాయకుడిని ఎవరు మంచి చేస్తారని చూసుకోండి, లేకపోతే కష్టాల పాలవుతారు. ప్రజలకు కూడా బాధ్యత ఉండాలి కదా, ఒక రాజకీయ నాయకులకే కాదండి ప్రజలకు కూడా బాధ్యత ఉండాలి. మనం ఇవాళ ఈ వ్యక్తిని ఎన్నుకుంటున్నాం, ఈ వ్యక్తి ఎంతకాలం చేయగలడు అనేది ఉండాలి కదండి. గతంలో 151 సీట్లు అంత బంపర్ సీట్లు ఇచ్చిస్తే ఏం చేసిపోయాడు చూసాం కదా. మామూలు వాళ్ళకి, రాజకీయ నాయకులకి ఎవరికి ప్రజాస్వామ్యం లేకుండా చేశాడు. ఇవాళ గగ్గోలు పెడుతున్నాం. మీరు కనుక యాక్షన్ తీసుకొని ఉంటే వీళ్ళు ఇప్పుడు ఎవరైతే లీడర్లు అరెస్ట్ అవుతున్నారో వాళ్ళ మీద మీరు ప్రజాస్వామ్యతంగా ప్రభుత్వంలో ఉన్న మీరు యాక్షన్ తీసుకొని ఉంటే ఇవాళ ఈ పరిస్థితి ఉండదు కదండి. ఆ చేబ్రోలు కిరణ్ అనేవాడు ఐటీడీపీకి సానుభూతి పరుడని తెలిసింది, అయినా కూడా వాడిని 24 అవర్స్లో అరెస్ట్ చేయించారు మా వాళ్ళు. అది పరిపాలన అంటే అట్లా ఉండాలి.